రోజు రోజుకు పెరుగుతున్న పత్తి ధరలు. జమ్మికుంట పత్తి మార్కెట్లో ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారాలు. సో పత్తి రోజులకైతే మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవచ్చు. సో దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. మార్కెట్లో పత్తి ధర ఎంతోనో దాని గురించి మనం ఈ రోజు వీడియోలో క్లుప్తంగా చేయడం జరుగుతుంది. సో చాలా రోజుల తర్వాత అయితే మనం వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దయచేసి ఛానల్ని కొత్త పాతలు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇక వీడియోలో వెళ్ళిపోదాం. జమ్మికుంట పత్తి మార్కెట్లో ధరలు రోజు రోజుకు పెరుగుతూ వస్తున్నాయి. గత వారం రోజులుగా పత్తి ధరలు పరిశీలించినట్టయితే వారం రోజుల్లో కింటా పత్తి ధర వచ్చి కింటా పైన అయితే 300 రూపాయలు పెరుగుతూ వచ్చింది. గడిచిన వారంలో పత్తి కింటాలకు 7300 రూపాయలు పలకగా ఈరోజు కింటాలకు వచ్చేసి 7600 రూపాయలు పలకడంతో పత్తి రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో పత్తి మార్కెట్కు విడి పత్తి వచ్చి 300 క్వింటాల అమ్మకానికి రావడంతో గరిష్ట పత్తి ధర వచ్చి 7600 రూపాయలు, కనిష్ట ధర వచ్చి 7400 రూపాయలు, మోడల్ ధర చూసుకుంటే 7500 రూపాయలతో ప్రైవేట్ వ్యాపారులు కొనుగోలు చేశారు. సో ఫ్రెండ్స్, ఇంకా రానున్న రోజుల్లో అంతర్జాతీయ మార్కెట్లో కాస్త పత్తి ధరలు పెరిగే అవకాశం ఉందని అయితే ఇంటర్నేషనల్ నిపుణులు అయితే ఒక ఆర్టికల్లో చెప్పడం జరుగుతుంది. సో చాలామంది ఈ సంవత్సరం అయితే మళ్ళీ పత్తి పంటలు అయితే వేయడం జరిగింది. సో వానలు కూడా స్టార్ట్ అయినాయి. సో ఈరోజు పత్తి పంట ఇంకా కాస్త మంచిగా ఉండి అండ్ ధరలు పెరగాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. జై హింద్, జై కిసాన్.